Welcome to C J T V. సిజే టీవీలో ప్రతిరోజు మనం సినిమా వార్తలు చూస్తున్నాం కదా, అదే క్రమంలో ఈ రోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి ఈ సినిమా వార్తలు ఏంటో చూసేద్దాం. ముందుగా వెలుగు దినపత్రికలో సినిమా పేజీలో ఏముందో చూద్దాం. మెగాస్టార్ chiranjeevi బర్త్డే నిన్న, దాని సందర్భంగా ప్రత్యేకమైనటువంటి ఒక ఆర్టికల్ అయితే వచ్చింది. chiranjeevi హీరోగా అనిల్ రావిపూడి దర్శకత్వంలో ఓ చిత్రం రూపొందుతున్న విషయం తెలిసిందే. శుక్రవారం chiranjeevi పుట్టినరోజు సందర్భంగా ఈ మూవీ టైటిల్ ని ప్రకటించారు. మన శంకర వరప్రసాద్ గారు అనే టైటిల్ ని రిలీజ్ చేస్తూ గ్లింప్స్ విడుదల చేశారు. వింటేజ్ chiranjeeviలోని గ్రేస్, మాసు, స్వాగ్ ను ప్రజెంట్ చేస్తూ సాగిన ఈ టీజర్ ఇంప్రెస్ చేసింది. పండగకి వస్తున్నాం అనేది ఈ మూవీ ట్యాగ్ లైన్. గ్లింప్స్ చివరిలో వెంకటేష్ వాయిస్ ఓవర్ తో ఇది వినిపించింది. గ్లింప్స్ రిలీజ్ ఈవెంట్ లో అనిల్ రావిపూడి మాట్లాడుతూ, మెగాస్టార్ సినిమా చూస్తూ పెరిగిన నాకు కంబ్యాక్ తర్వాత ఆయనలో మెగా స్వాగ్ చూడాలనుకుంటున్నా, ఫైనల్ గా ఆ అవకాశం నాకు లభించింది. chiranjeevi గారిని జనం ఎలా చూడాలనుకుంటున్నారో సంక్రాంతికి అలా రెండింతలు చూస్తారు. పాటలు, ఎంటర్టైన్మెంట్ లాంటివన్నీ అద్భుతంగా కుదిరాయి. ఆయన అసలు పేరునే ఈ సినిమా పేరునే ఈ ఇందులో క్యారెక్టర్ కు పెట్టారు. ప్రస్తుతం వాయిస్ ఇచ్చిన వెంకటేష్ గారు త్వరలోనే ఈ సినిమాలో ఎంట్రీ ఇవ్వబోతున్నారు. అంటే షూటింగ్ లో చిరు వెంకీ కాంబోలో ఎలా ఉంటుందో ఈసారి పండగ చూస్తారు. ఈ గ్లింప్స్ జస్ట్ షాంపిలే. సినిమాలో ఇంకా చాలా ఉన్నాయి. ఈ లుక్ కోసం chiranjeevi గారు వెయిట్ లాస్ అయ్యారు. భీమ్స్ కి ఐడియా చెప్పగానే అద్భుతమైన మ్యూజిక్ ఇచ్చాడు అని చెప్పారు. నిర్మాత సుస్మితా కొణిదెల, సాహు గారపాటి, మ్యూజిక్ డైరెక్టర్ భీమ్స్ సిసిరోలియో పాల్గొన్నారు. బాబీ, శ్రీకాంత్ ఓదెల చిత్రాలు సంక్రాంతికి మనం మన శంకర వరప్రసాద్, సమ్మర్ లో విశ్వంభర చిత్రాలు విడుదల కానుండగా, మరోవైపు బాబీ దర్శకత్వంలో నెక్స్ట్ మూవీ చేయబోతున్నారు chiranjeevi. కన్నడ నిర్మాణ సంస్థ కేవీఎస్ ప్రొడక్షన్స్ ఈ చిత్రంలో టాలీవుడ్ ఎంట్రీ ఇస్తుంది. చిరు బర్త్డే సందర్భంగా ఈ మూవీ కాన్సెప్ట్ పోస్టర్ లో విడుదల చేశారు. ఈ ఏడాది చివరిలో ఇది సెట్స్ కు వెళ్ళనుండగా, ఆ తర్వాత దసరా దర్శకుడు శ్రీకాంత్ ఓదెల దర్శకత్వంలో chiranjeevi నటించనున్నారు. మెగా స్వాగ్ మన శంకర వరప్రసాద్ గారు. ఇది chiranjeevi గారికి సంబంధించిన సినిమా అప్డేట్. నిజంగా కూడా chiranjeevi లుక్ అదృష్టం చెప్పాలి. మనకు తెలుసు ఎయిటీస్, నైన్టీస్, టూ థౌజండ్ ఈ థర్టీ ఇయర్స్ జనరేషన్ లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా chiranjeeviని ఏ విధంగా చూడాలనుకుంటున్నారో ఆ రేంజ్ లో మాత్రం ఈ లుక్ ఉందని చెప్పవచ్చు. ఇంకోటి, ఈ సినిమాకి హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయినట్టు అనుకోవచ్చు. ఎందుకంటే ఒక పక్కన గత సంక్రాంతికి వచ్చినటువంటి సంక్రాంతికి వస్తున్న సినిమా ఏ రేంజ్ హిట్ అయిందో మాకు తెలుసు. ముఖ్యంగా సంక్రాంతి అనగానే ఊర్లలో అందరూ కుటుంబంతో కలిసి ఉండేటువంటి పండగ. ఈ యొక్క పండగ సందర్భంగా ఆ యొక్క హాలిడేస్ అన్ని కూడా అటు ఆంధ్ర ఇటు తెలంగాణ అన్ని చోట్ల కూడా ఈ యొక్క సంక్రాంతిని పెద్ద పండగగా చేసుకుంటారు. ఇంకా ఆంధ్రాలో ముఖ్యంగా రైతుల విషయంలో ఇటు తెలంగాణ ఇటు ఆంధ్రాలో ఉండే రైతులందరూ కూడా ఇది ఒక పెద్ద పండగ. ఎందుకంటే పంట చేతికి వచ్చేటువంటి సందర్భం కాబట్టి రైతుల కళ్ళల్లో ఆనందాలు ఉంటాయి. ప్రతి ఊర్లో కూడా మనకి ఆ పండగ వాతావరణం ఆ పదిహేను రోజులు ఖచ్చితంగా మనం చూస్తాం. జనవరి ఒకటి నుంచి జనవరి పదిహేను దాకా ఈ పదిహేను రోజులు మాత్రం ప్రతి ఒక్క గ్రామం కూడా వెలిగిపోతూ ఉంటుంది. ఆ ఇళ్ల ముందు ఉండేటువంటి రంగవల్లులు కానివ్వండి, ఆ యొక్క పంట చేతికి రావడం, ముఖ్యంగా స్కూళ్ళకి కాలేజీలకి హాలిడేస్ ఉండడంతో మనం చూసే గతంలో కూడా ఎన్నోసార్లు హైదరాబాద్ సగం ఖాళీ అయిపోతుంది, అందరూ గ్రామాలకు వెళ్ళిపోతారు. ఈ క్రమంలో ఈ యొక్క సీజన్ లో వచ్చేటువంటి పండగలో వచ్చేటువంటి పాట సినిమా ఖచ్చితంగా కూడా పెద్ద హిట్ అవుతుంది. ముఖ్యంగా దీంట్లో వెంకటేష్ ఉండడం ఒక అడ్వాంటేజ్, ఆల్రెడీ అడ్వాంటేజ్ గా చెప్పవచ్చు. అనిల్ రావిపూడి ఫ్యామిలీ డైరెక్టర్ కావడం, మంచి కామెడీ టైమింగ్స్ తోటి చేయడం, chiranjeevi ని పాత chiranjeevi లాగా chiranjeevi చూపించడం, ఇవన్నీ కూడా దీనికి కలిసి వచ్చే అంశాలు. ఈ యొక్క సినిమా వందకి వంద శాతం హిట్ అయ్యేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి. ఈ క్రమంలో chiranjeevi నుంచి ఒక మరో అద్భుతమైన హిట్ చూడబోతున్నాం. ముఖ్యంగా ఈ యొక్క సినిమాకు సంబంధించి మనం చెప్పాలంటే విశ్వంభర నిజానికి దీనికంటే ముందు ఎన్నో షూటింగ్ స్టార్ట్ అయినప్పటికీ, సినిమా షూటింగ్ కూడా అయిపోయినప్పటికీ కూడా ఈ సినిమానే ముందు తీసుకొచ్చి విశ్వంభరని వెనక్కి జరపడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే ఈ సినిమాలో హిట్ కావడానికి వందకి రెండు వందల శాతం హిట్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి ముందుగా ఈ సినిమా తీసుకొస్తే విశ్వంభర మీద డిబేట్ టాక్ నడుస్తూ ఉంది. గ్రాఫిక్స్ విషయంలో కానివ్వండి, గతంలో వచ్చేటువంటి ఒక ఏదైతే ప్రోమోలో చూసినప్పుడు గ్రాఫిక్స్ అంతా ఆకట్టుకోలేకపోవడం వల్ల ఒక నెగిటివ్ అయితే టాక్ స్ప్రెడ్ అయింది. ఈ టైంలో మెగాస్టార్ chiranjeeviకి ఖచ్చితంగా ఒక మంచి హిట్ అవసరం కాబట్టి ఈ యొక్క సినిమా వచ్చి హిట్ కొడితే ఒక టూ మంత్స్ గ్యాప్ తర్వాత విశ్వంభర తీసుకొద్దాం అనుకుంటున్నారు. ఆ విషయాన్ని chiranjeevi గారే స్వయంగా ఒక వీడియో రిలీజ్ చేశారు. సో కాబట్టి ఈ యొక్క సినిమా హిట్ అవుతుంది. దాని తర్వాత టూ మంత్స్ గ్యాప్ తర్వాత సమ్మర్ హాలిడేస్ వస్తాయి. ఇంకోటి అంటే దానికి సంబంధించి ఈ యొక్క సినిమా విశ్వంభర గ్రాఫిక్స్ చిన్నపిల్లల కార్టూన్ లాగా ఉండేటువంటి ఒక టాక్ వచ్చింది. ఆల్రెడీ రిలీజ్ అయినటువంటి pawan kalyan సినిమాలో కూడా అటువంటి అపవాదం మూట కట్టుకొని ఈ సినిమా అపజయానికి కూడా ఒక కారణమైంది. సో ఈ సందర్భంలో విశ్వంభర కూడా అదే విధంగా నెగిటివ్ స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి మేకర్స్ ఏం చేశారంటే ముఖ్యంగా chiranjeevi ఒక అడ్వైజ్, ఎందుకంటే వాళ్ళకు ఉన్నటువంటి అపారమైన అనుభవం, యాభై సంవత్సరాల యొక్క సినీ ప్రస్థానంలో ఆయన అనుభవం అనుభవంతో ఈ యొక్క సినిమాని విశ్వంభరని పోస్ట్పోన్ చేసి ముందుగా సంక్రాంతికి వస్తున్నాం సినిమాని, సంక్రాంతికి వచ్చేటువంటి సినిమాని ముందుకు తీసుకొస్తున్నారు. కాబట్టి ఈ యొక్క సినిమా సూపర్ హిట్ అవ్వాలనుకుంటున్నాం. ముఖ్యంగా మెగాస్టార్ అభిమానులకి, మన ఈ యొక్క ఛానల్ చూస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా అందరి తరపున మెగాస్టార్ chiranjeeviకి డెబ్బైవ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ నెక్స్ట్ టాపిక్ లోకి వెళ్దాం.
డియర్ ఐరా. ఓకే, ఇక కన్నడ దర్శకుడితో బాలీవుడ్ స్టార్ ఇటీవల సౌత్ దర్శకుడితో సినిమాలు చేసేందుకు ఆసక్తి చూపిస్తున్నారు. ఈ క్రమంలో అజయ్ దేవగన్ ఓ కన్నడ దర్శకుడితో సినిమా చేయబోతున్నారు. వివరాలకు వెళ్తే ఇటీవల కన్నడలో విడుదలైనటువంటి సూపర్ సక్సెస్ ను అందుకున్న చిత్రం సుప్రీం సో జేపీ తమిళనాడు ఈ మూవీని డైరెక్ట్ చేయడంతో పాటు ఇందులో కీలక పాత్ర పోషించారు. రూరల్ బ్యాక్ డ్రాప్ తో వచ్చిన ఈ హారర్ కామెడీ మూవీ చిన్న సినిమాగా విడుదలై బ్లాక్ బస్టర్ హిట్ కొట్టింది. ఆ తర్వాత తెలుగు, మలయాళం భాషలో ఆకట్టుకుంది. దీంతో ఈ కన్నడ దర్శకుడితో సినిమా చేసేందుకు అజయ్ దేవగన్ ఆసక్తి చూపిస్తున్నారు. ఇప్పటికే ఇందులో సంబంధించినటువంటి చర్చ జరిగినట్టుగా సమాచారం. జేపీ చెప్పిన స్టోరీ లైన్ కు ఇంప్రెస్ చేసిన ఈ బాలీవుడ్ స్టార్ ఫుల్ స్క్రిప్ట్ తో రమ్మని కోరాడట. నెల రోజుల్లో మరోసారి కలిసి ఆ పై ఫైనల్ చేయబోతున్నట్టుగా తెలుస్తుంది. కర్ణాటకకు చెందిన ప్రముఖ నిర్మాణ సంస్థ కేపీఎన్ ప్రొడక్షన్స్ ఈ చిత్రాన్ని నిర్మించబోతుంది. ఇప్పటికే ఈ సంస్థ అక్షయ్ కుమార్, సైఫ్ అలీ ఖాన్తో సినిమా చేస్తుంది.
గతంలో నేను కూడా చెప్పాను, ఇప్పుడు ఏంటంటే ఉన్న ట్రెండ్ అంతా కూడా సౌత్ ఇండియా ట్రెండ్ నడుస్తుంది. ముఖ్యంగా సౌత్ ఇండియాలో ఒకప్పుడు తమిళియన్స్ బాగా డామినేట్ చేసే పరిస్థితి ఉండేది కమర్షియల్ సినిమాల విషయంలో. ఆర్ట్ ఫిల్మ్స్ లో స్టోరీ సంబంధించిన విషయంలో మలయాళీ దర్శకులు ముందుగా ఉన్నప్పటికీ కూడా rajamouli వచ్చిన తర్వాత గ్రాండ్ గా గ్రాఫిక్స్ తోటి అద్భుతమైనటువంటి కథలతో వచ్చేటువంటి తెలుగు అనేది ఇప్పుడు ముందు భాగంలో ఉంది. ఇదే క్రమంలో ఈ మధ్య కాలంలో కన్నడ నుంచి కూడా మనకి ప్రశాంత్ నీల్ కానివ్వండి, కాంతారా నుంచి రిషబ్ శెట్టి వచ్చిన తర్వాత కన్నడ ఇండస్ట్రీ కూడా రేంజ్ పెరిగి అందరి దృష్టిని ఆకర్షిస్తుంది. ఇదే క్రమంలో రీసెంట్ గా వచ్చిన ఒక కన్నడ సినిమా సూపర్ హిట్ కావటం, దాంతో ఆ కన్నడ దర్శకుడికి బాలీవుడ్ హీరో అజయ్ దేవగన్ ఒక కథని ఓకే చేసి ఆ సినిమా చేయబోతున్నట్టుగా తెలుస్తుంది. ముఖ్యంగా మనం కన్నడలో ఏంటంటే ప్రొడ్యూసర్ కూడా బెంగళూరు బేస్డ్, కన్నడ బేస్డ్ ప్రొడ్యూసర్ కూడా చాలా మంది ఉన్నారు. దాంట్లో ఈ chiranjeevi గారితో కూడా ఒక సినిమా చేస్తారు కన్నడ ప్రొడ్యూసర్స్. సో అదేవిధంగా విజయ్ దేవగన్తో కూడా ఒక సినిమా చేయడానికి రెడీగా ఉన్నారు. సారీ, అజయ్ దేవగన్తో కూడా సినిమా చేయడానికి రెడీగా ఉన్నారు.
అదే ఈ యొక్క వార్త. ఇక బిగ్ బాస్ షోలో, రియాలిటీ షో లో బిగ్ బాస్ షోకు ఉన్న క్రేజ్ వేరు. పాన్ ఇండియా వైడ్ గా వివిధ భాషల్లో అక్కడ స్టార్ హీరోస్ హోస్ట్ గా బిగ్ బాస్ షో రన్ అవుతుంది. అప్పుడప్పుడు విమర్శలు వస్తున్న షో టెలికాస్ట్ అయ్యే టైం కి ప్రేక్షకులు టీవీ ముందు అతుక్కుపోతున్నారు. ఇక సల్మాన్ ఖాన్ హోస్ట్ గా వ్యవహరిస్తున్నటువంటి హిందీ బిగ్ బాస్ షో ఇప్పటికే పద్దెనిమిది సీజన్ పూర్తి చేసుకుంది. ఈ ఆదివారం నుంచి పంతొమ్మిదవ సీజన్ లోకి అడుగు పెడుతుంది. జియో హాట్స్టార్ లో రాత్రి తొమ్మిది గంటలకు, ఆ తర్వాత కలర్స్ టీవీలో రాత్రి పది గంటల ముప్పై నిమిషాలకు ప్రసారం కానుంది. ఎప్పటికప్పుడు ఈ షో క్రేజ్ పెంచేందుకు సర్ప్రైజ్ ప్లాన్ చేస్తుంటారు మేకర్స్. ఈసారి ఏకంగా లెజెండరీ బాక్సర్ మైక్ టైసన్ రంగంలోకి దింపబోతున్నారట. ఆయనతో పాటుగా డెడ్ మ్యాన్ గా గుర్తింపు పొందిన డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ రెజ్లర్ అండర్ టేకర్ ను కూడా రప్పిస్తున్నారట. వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా వీళ్ళను బిగ్ బాస్ హౌస్ లోకి తీసుకురాబోతున్నట్టుగా తెలుస్తుంది. వరల్డ్ వరల్డ్ వైడ్ గా ఎంతో ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్న ఈ ఇద్దరికి ఇండియాలో ఎంతో మంది అభిమానులు ఉన్నారు. తద్వారా షో రేటింగ్స్ ని పెంచేందుకు బిగ్ బాస్ షో నిర్వాహకులు మాసు ప్లాన్ మాస్తున్నారు. గతంలోనూ పమేలా అండర్సన్ ఇలా మూడు రోజుల పాటు హౌస్ లో ఉంది. ఇక ఐదో సీజన్ వచ్చే వచ్చిన పోర్న్ స్టార్ సన్నీ లియోన్ ఆ తర్వాత బాలీవుడ్ లో సెటిల్ అయింది. ఆ తర్వాత కూడా చాలా మంది సెలబ్రిటీస్ ఈ షోలో భాగమయ్యారు. మరి మైక్ టైసన్, అండర్ టేకర్ ఎంతవరకు దీనికి ఓకే చెప్తారు అనేది సందేహాలు ఉన్నాయి. ఇక విజయ్ దేవరకొండ హీరోగా పూరి జగన్నాథ్ తెరకెక్కిస్తున్న లై తెరకెక్కించిన లైగర్ చిత్రంలో మైక్ టైసన్ కీలక పాత్ర పోషించిన విషయం తెలిసింది.
సో ఇది
మైక్ టైసన్ సంబంధించినటువంటి ఇది బిగ్ బాస్ షో. ఇక బిగ్ బాస్ షో గురించి మనం ఇక ముఖ్యంగా సోషల్ మీడియాలో, యూట్యూబ్ ఛానల్స్ లో మనం ఇప్పటి ముప్పటిగా వీడియోస్ చూస్తా ఉన్నాం. ఇంకా తెలుగులో స్టార్ట్ కాకముందే ఆల్రెడీ చాలా మంది దాని గురించి కంటెస్ట్ సంబంధించిన డీటెయిల్స్ కానీ, ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, ఏమిటి, ఈసారి హోస్ట్ ఎవరు, గెస్ట్ ఎవరు, ఆ వైల్డ్ కార్డ్ లో ఎంట్రీ అయ్యే వాళ్ళు ఎవరు, ఇలా రకరకాల ఊహాగానాలతో నడుస్తున్న క్రమంలో Hindi Bigg Boss Salman Khan host గా చేసినటువంటి దాంట్లో మైక్ టైసన్, మైక్ టైసన్ అంటే తెలియని వరల్డ్ వైడ్ లో తెలియని వాళ్ళు ఉంటారు. సో మైక్ టైసన్ ని తీసుకొస్తున్నట్టుగా ఈ యొక్క వార్త.
Madrasi trailer loading. Sivakarthikeya Rukmini Vasanth జంటగా మురుగదాస్ దర్శకత్వం తెరకెక్కుతున్న యాక్షన్ ఎంటర్టైనర్ మద్రాసి సెప్టెంబర్ ఐదున సినిమా ప్రేక్షకుల ముందుకు రానున్న సందర్భంగా ప్రమోషన్స్ స్పీడ్ పెంచారు మేకర్స్. ఇప్పటికే టీజర్ తో మంచి బజ్ ని క్రియేట్ చేశారు. ఆగస్ట్ ఇరవై నాలుగున ట్రైలర్ తో పాటుగా ఆడియో లాంచ్ ఈవెంట్ ను నిర్వహిస్తున్నట్టుగా ప్రకటించారు. ఇందులో శివకార్తికేయన్ కంప్లీట్ మ్యాన్ లుక్ లో, మాస్ లుక్ లో కనిపించున్నారు. ట్రైలర్ అనౌన్స్మెంట్ పోస్టర్ శివకార్తికేయతో పాటు విద్యుత్ జమ్వాల్, బిజు మీనన్, విక్రాంత్లను కూడా ఇంట్రెస్ట్ లో ప్రయాణం చేశారు. ఇది
శివకార్తికేయ మనకు తెలుసు, ఈ మధ్యకాలంలో మన తెలుగు కూడా పాపులర్ అయినటువంటి తమిళ తమిళ హీరో,
దానికి సంబంధించినటువంటి వార్త. ఇక రవీనా కూతురు Tollywood entry. Bollywood star heroine Raveena Tandon కూతురు రాషా తడాని సింగర్ గా మంచి గుర్తింపు అందుకుంది. అజయ్ దేవగన్ మేనల్లుడు అమన్ కు జంటగా ఆజాద్ చిత్రంలో హిందీలో హీరోయిన్ గా పరిచయమైంది. ఇప్పుడు ఇక టాలీవుడ్ ఎంట్రీకి సిద్ధమవుతుంది. ఘట్టమనేని వారసుడు కృష్ణ మనవడు రమేష్ బాబు కొడుకు జయకృష్ణ హీరోగా పరిచయం కాబోతున్నటువంటి చిత్రం రాషా తడానికి హీరోయిన్ గా సెలెక్ట్ చేశారని తెలుస్తుంది. అజయ్ భూపతి దర్శకత్వంలో ఈ చిత్రం తెరకెక్కుతుంది. ప్రస్తుతం పోస్ట్ ప్రొడక్షన్ పనులతో పాటుగా నటీనటుల ఎంపికలో బిజీగా ఉన్నారట మేకర్స్. అందులో భాగంగానే హీరోయిన్ గా రాషాని ఫైనల్ చేశారనే టాక్ వినిపిస్తుంది. కంప్లీట్ లవ్ స్టోరీగా ఈ చిత్రం రూపొందుతుందని, జయకృష్ణ రాషా జోడి ప్రేక్షకులకు ఫ్రెష్ ఫీల్ ఇస్తుందని మేకర్స్ భావిస్తున్నారు. త్వరలోనే హీరోయిన్ పై అఫీషియల్ అనౌన్స్మెంట్ రానుంది అని తెలుస్తుంది. Vyjayanthi movies, Anandi arts creation సంస్థలు ఈ చిత్రాన్ని నిర్మించున్నాయి. వచ్చే నెలలో పూజా కార్యక్రమాలతో మొదలుపెట్టి అక్టోబర్ రెండో వారం నుంచి రెగ్యులర్ షూటింగ్ స్టార్ట్ చేసేలా ప్లాన్ చేస్తున్నారు. ఇది రవీనా టాండన్ కూతురంట. రవీనా టాండన్ అంటే మనకు తెలుసు, చీజ్ బడి హై మస్త్ మస్త్ అనే సినిమాతో ఇండియా వైడ్ గా పాపులర్ అయినటువంటి రవీనా టాండన్ కూతురు ఈ అమ్మాయి. ఈ పేరు టాండన్ లేదు, టాండన్ కూతురు రాషా తడాని. వాళ్ళ ఫాదర్ ఇంటి పేరు ఏంటంటే తడాని, రాషా తడాని అనే పేరుతో ఉంది. ఈ అమ్మాయి కూడా చూడడానికి లుక్ వైజ్ గా మంచిగా ఉంది. ఈమె ఆల్రెడీ గతంలో బాలీవుడ్ లో ఒక సినిమాలో హీరోయిన్ గా చేసింది. ఇప్పుడు టాలీవుడ్ కి ఎంట్రీ అవుతుంది. మనం తెలుసు అజయ్ భూపతి అంటే చాలా మంది తెలుసు ఉంటుంది. R X hundred fame Ajay Bhupathi, Varma school నుంచి వచ్చినటువంటి మరో దర్శకుడు అజయ్ భూపతి. అజయ్ భూపతి దర్శకత్వంలో mahesh babu అన్న చాలా మంది తెలిసి ఉంటుంది, రమేష్ బాబు. రమేష్ బాబు కొడుకు లుక్ వైజ్ గా చాలా ఇంప్రెసివ్ గా ఉన్నాడు. అతను హీరోగా, అతని పేరు జయకృష్ణ, జయకృష్ణ హీరోగా, రవీనా టాండన్ కూతురు హీరోయిన్ గా ఒక సినిమా రాబోతుంది అనేది ఈ యొక్క వార్త. ఫస్ట్ సాంగ్ వస్తుంది డ్యూడ్.
ఇది ప్రదీప్ రంగనాథ్, మమి మమితా బైజు జంటగా కీర్తి శర్మ దర్శకత్వంలో మైత్రి మూవీ మేకర్స్ నిర్మిస్తున్న డ్యూడ్ యూత్ఫుల్ ఎంటర్టైన్మెంట్ గా తెరకెక్కుతున్న ఈ చిత్రంలో ఫస్ట్ సాంగ్ అప్డేట్ ను అందించారు మేకర్స్. బూమ్ బూమ్ అంటూ సాగే మొదటి పాటను ఆగస్ట్ ఇరవై ఎనిమిదిన రిలీజ్ చేయనున్నట్లుగా ప్రకటించారు. సాంగ్ అనౌన్స్మెంట్ పోస్టర్ లో ప్రదీప్ రంగనాథ్, మమితా బైజు ట్రెండీ లుక్ ఆకట్టుకున్నాయి. ఈ చిత్రంలో శరత్ కుమార్ కీలక పాత్ర పోషిస్తున్నారు. సాయి అభ్యంకర్ మ్యూజిక్ బాగుంది. యూత్ఫుల్ స్టోరీ లాగా అయితే మనకు కనిపిస్తోంది. డ్యూడ్ పేరు కూడా యూత్ అట్రాక్ట్ అయ్యే విధంగా ఉంది. ఇకపోతే మన పక్క తెలుగు అమ్మాయి అంజలి సంబంధించిన వార్త, త్రిశంకిని త్రిశంకిని దీనికి సంబంధించిన ఏ ఏ న్యూస్ అర్థం కాకుండా బాక్స్ కొడితే బాగుండేది. చూద్దాం. సస్పెన్స్ థ్రిల్లర్ గా త్రిశంకిని రంజిత్ కుమార్ హీరోగా నటిస్తూ దర్శకత్వం చేస్తున్న త్రిశంకిని ఈ సినిమా సంబంధించినటువంటి బాబు మోహన్ వచ్చారు. ఇకపోతే మన అంజలి సంబంధించి సెలెక్టివ్ గా సినిమాలు చేస్తూ సౌత్ లో తనకంటూ ప్రత్యేక గుర్తింపు పొందుకుంది అంజలి. లీడ్ రోల్స్ లో పాటుగా పలు ఇంపార్టెంట్ క్యారెక్టర్స్ తో మెప్పిస్తోంది. శుక్రవారం తన హీరోయిన్ గా కొత్త మూవీ ప్రకటన వచ్చింది. కోలీవుడ్ స్టార్ విశాల్ హీరోగా ఆర్బి చౌదరి నిర్మాతగా రవి అసుర దర్శకత్వంలో రూపొందుతున్న చిత్రంలో హీరోయిన్ గా అంజలి ఎంపికైనట్టుగా తెలుస్తుంది. అనౌన్స్మెంట్ చేశారు already. Super good films banner films banner ను తొంభై తొమ్మిది చిత్రంగా కాగా విశాల్ హీరోగా నటిస్తున్న ముప్పై ఐదవ చిత్రం ఇది. మదగరాజ మదగద రాజా చిత్రం తర్వాత విశాల్ అంజలి కలిసి నటిస్తున్న చిత్రం కావడంతో ఈ క్రేజీ కాంబోపై అంచనాలు ఏర్పడ్డాయి. ఈ చిత్రంలో మరో హీరోయిన్ గా దుషారా విజయన్ నటిస్తోంది. తంబి రామయ్య కీలక పాత్ర పోషిస్తున్నాడు. శరవేగంగా షూటింగ్ జరుపుకుంటుంది. ఎన్బి శ్రీకాంత్ ఎడిటర్ గా దురై ప్రొడక్షన్స్ ఇవన్నీ చేస్తుంది జీవి ప్రకాష్. సో విశాల్ హీరోగా, అంజలి హీరోయిన్ గా మరో సినిమా ప్రారంభం కాబోతుంది. గతంలో మదగరాజ అనేది దాదాపు ఎయిటీన్ నైన్టీన్ ఇయర్స్ గ్యాప్ తర్వాత రిలీజ్ అయ్యి మంచి విజయాన్ని పొందినటువంటి సినిమా తర్వాత ఆ సినిమాలో ఇద్దరు హీరో హీరోయిన్లు నటించారు. ఇప్పుడు ఇంకో సినిమా స్టార్ట్ అయిపోతుంది అనేది ఈ వార్త, విశాల్ కి జోడీగా. సో ఇది వెలుగు దినపత్రికలో ఉన్నటువంటి మెయిన్ వార్తలు. ఇంకొకటి ఇక ఇంపార్టెంట్ ఏంటంటే నీలి నీలి ఆకాశం అనేటువంటి పాట సంబంధించి ముప్పై రోజుల్లో ప్రేమించడం ఎలా సినిమాలో నీలి నీలి ఆకాశం పాట ఎంత పాపులర్ అయిందో చెప్పనక్కర్లేదు. తాజాగా మరోసారి ఆ మ్యూజిక్ ను రిపీట్ చేయడానికి రెడీ అయ్యారు. చంద్రబోస్ లిరికిస్ట్ గా అనూప్ రూబెన్స్ సంగీత సారథ్యంలో దర్శకుడు మున్నా ధూళిపాడ కాంబోలో ఈ పాట సిద్ధమవుతుంది. మున్నా రూపొందిస్తున్న బ్యాడ్ గర్ల్స్ చిత్రంలో ఈ పాటను కంపోజ్ చేస్తున్నారు. ఇలా చూసుకుంటూనే అంటూ ఈ పాట రానుందని చెబుతూ రిలీజ్ చేసిన ప్రీ టీజర్ కు మంచి రెస్పాన్స్ వస్తుందని, సిద్ శ్రీరామ్ పాడిన ఈ పాట నీలి నీలి ఆకాశం కంటే బాగా వచ్చిందని దర్శకుడు మున్నా చెప్పారు. అంచల్ గౌడ, పాయల్ చెంగప్ప, రోషిని, ఎస్టా, రోహిత్ సూర్య మెయిన్ ప్రధాన పాత్రలు పోషిస్తున్నట్టు ఈ చిత్రాన్ని శశిధర్ వల్ల, ఎమ్మడి సోమన్న, so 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 కలిసి నిర్మిస్తున్నారు.
నిజంగా ఈ యొక్క ట్రెండ్ అనేది ఎలా ఉందంటే ఏ మాత్రం ఒక సక్సెస్ వచ్చినా కూడా దాన్ని పట్టుకొని దాన్ని సీక్వెల్ గా దాన్ని ఇంకో రకంగా చేయడం అనేది బాగా ఆనవాయితీగా మారింది. అంటే జనాల్లో క్రియేటివిటీ తగ్గిందా, లేకపోతే ఆల్రెడీ ఉన్న క్రేజ్ ని క్యాష్ చేసుకుందాం అనుకుంటారో తెలియదు. కానీ సినిమాకి సీక్వెల్స్ అంటే ఓకే, కానీ చివరికి పాటలకు కూడా సీక్వెల్స్ వచ్చే పరిస్థితి వచ్చింది.
నీలి నీలి ఆకాశంలో అనేది సిద్ శ్రీరామ్ పాడినటువంటి పాట ముప్పై రోజుల్లో ప్రేమించటం ఎలా అనేటువంటి సినిమా సంబంధించినటువంటి పాట బాగా పాపులర్ అయింది. సినిమా డిజాస్టర్ అయినప్పుడు కూడా పాట మంచి హిట్ అయింది. దాంట్లో యాంకర్ ప్రదీప్ హీరోగా నటించడం అందరికీ తెలుసు. సో ఈ క్రమంలో ఆ పాటకి సీక్వెల్ పాట అంటాం. పాటకి సీక్వెల్ పాట అవడం నాకు తెలిసి బహుశా ఇదే మొదటిగా కావచ్చు. సినిమాలో అయితే నేను ఇంతవరకు విని ఉండలేదు. సో ఇది ఒక కొత్త ప్రయోగం అని చెప్పొచ్చు. ఒక పాట హిట్ కాగానే అదే ట్యూన్ పట్టుకొని ఇంకొక పాట చేయడం అనేది ఒక కొత్త ట్రెండ్ కావచ్చు. ఇక ముందు ముందు అలాగే కావచ్చు. ఒక పాట హిట్ కాగానే దాన్ని పట్టుకొని ఇంకో పాట అనేది ఇక కంటిన్యూగా సీక్వెల్స్ లాగా వచ్చేటువంటి అవకాశం అయితే కనిపిస్తా ఉంది. నీలి నీలి ఆకాశంలో అనేటువంటి పాటకి సీక్వెల్ గా సినిమా పాట రాబోతుంది. ఇది వెలుగు దినపత్రికలో వచ్చినటువంటి సినిమా వార్తలు. ఇకపోతే మనం సాక్షిని ఒకసారి లుక్కేద్దాం. రియల్ నేమ్ తో రీల్ పై, ఇది మెగాస్టార్ chiranjeevi. ఇక దీంట్లో ఆ కొత్తగా వచ్చింది ఏంటంటే కామెరూన్ తో first look release, Mahesh Babu Rajamouli సంబంధించి. హీరో mahesh babu దర్శకుడు rajamouli కాంబినేషన్ లో అంతర్జాతీయ స్థాయిలో సినిమా తెరకెక్కుతున్న సంగతి తెలిసింది. ఈ చిత్రంలో ప్రియాంక చోప్రా, పృథ్వీరాజ్ సుకుమారన్ ఇతర ప్రధాన పాత్రల్లో నటిస్తున్నారు. ఈ సినిమా నెక్స్ట్ షెడ్యూల్ సెప్టెంబర్ లో Nairobi, Tanzania, South Africa locations లో ప్లాన్ చేస్తున్నారని తెలిసింది. కాగా ఈ సినిమా అప్డేట్ ను నవంబర్ లో వెల్లడిస్తామని mahesh babu బర్త్డే సందర్భంగా ఈ ఆగస్ట్ తొమ్మిదిన rajamouli పేర్కొన్నారు. ఈ సినిమాకు జన్ సిక్స్టీ త్రీ అనే టైటిల్ ను అనుకున్నారనే వార్త ప్రచారంలో ఉంది. ఇక Avatar fire and ash cinema promotions కోసం చిత్ర దర్శకుడు James Cameron ఇండియా వచ్చినప్పుడు ఈ Zen sixty three first look promotional content ను ఆయన చేతుల మీదుగా రిలీజ్ చేస్తే గ్లోబల్ రేంజ్ లో రీచ్ ఉంటుందని rajamouli భావిస్తున్నారట. అయితే ఈ విషయంపై అధికారిక సమాచారం అందాల్సి ఉంది. ఇలా ఉండగా రెండు వేల ఇరవై మూడులో జరిగిన ఓ అంతర్జాతీయ అవార్డుల వేడుకలో భాగంగా rajamouli James Cameron కలుసుకున్నారు, గుర్తుండే ఉంది. ఆ సమయంలో ఆర్ఆర్ఆర్ చిత్రాన్ని కెమెరన్ ప్రశంసించారు. ఇలా ఉంటే James Cameron డైరెక్షన్ లోని అవతార్ ఫైర్ అండ్ యాష్ చిత్రం ఈ డిసెంబర్ పంతొమ్మిదిన తెలుగులో రిలీజ్ కానుంది.
ఏదేమైనా కూడా తెలుగులో అందరూ గర్వించదగ్గ దర్శకుడు rajamouli నిజంగా ప్రమోషన్స్ విషయంలో కానీ ఆయన ఓన్లీ డైరెక్టర్ అంటే క్రియేటివ్ సైడ్ ఎక్కువ ఆలోచిస్తారు. కానీ rajamouli లో ఉన్నటువంటి అడ్వాంటేజ్ ఏంటంటే మ్యూజిక్, కథ, స్క్రీన్ ప్లే, మ్యూజిక్, ఇలా దర్శకుడికి ఉండాల్సిన లక్షణాలు అన్నింటితో పాటుగా ఒక సినిమాని ఒక ప్రొడ్యూసర్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచించి దాన్ని ఏ విధంగా ప్రమోట్ చేయాలనేది నిజంగా rajamouli తెలిసిందా ఎవరికి తెలియదు. ఎందుకంటే ఒక లోకల్, ఒక తెలుగు వాడైనటువంటి rajamouli తన సినిమాని ప్రపంచ స్థాయిలో తీసుకెళ్లి ఆస్కార్ వేదికగా ఆస్కార్ అవార్డు వచ్చే విధంగా దాన్ని ప్రమోట్ చేయగలిగాడంటే మాత్రం హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి rajamouli. ఇందులో భాగంగానే ఆయన దినదినాభివృద్ధి అంటారు ఆ విధంగా ఉంది. ప్రతి సినిమాకి ఒక మెట్టు ఎక్కుతూ, ఒక మెట్టు ఎక్కడం కాదు, ఒక వంద మెట్లు ఎక్కుతూ ఆయన రేంజ్ పెంచుకుంటున్నారు. ఇప్పుడు కొత్తగా ఆయన తీస్తున్నటువంటి rajamouli mahesh babu కాంబినేషన్ వస్తున్నటువంటి సినిమాని James Cameron అంటే మనకి
అవతార్ సినిమాను తీసినటువంటి James Cameron ఆ తోటి దానికి సంబంధించినటువంటి ఫస్ట్ లుక్ రిలీజ్ చేయాలని ప్లాన్ చేయడం అనేది నిజంగా గ్లోబల్ లెవెల్లో అంతర్జాతీయ స్థాయిలో సినిమా లవర్ ప్రతి ఒక్కరికి పూర్తి చేసినటువంటి వ్యక్తి అవతార్ దర్శకుడు. ఆయన గతంలో ఆస్కార్ వేదికగా కలిసినప్పుడు లేదా అంతకుముందు ఒక అవార్డు ఫంక్షన్ కలిసినప్పుడు ఆ ఒకరినొకరు మ్యూచువల్ గా ప్రశంసించుకోవడం జరిగింది. ఈ క్రమంలో rajamouli అంటే ఆయన కూడా మంచి అభిప్రాయం ఉంది. సో ఎలాగో అతను ఆయన సినిమా ప్రమోషన్ కోసం ఇండియా వచ్చి వస్తున్న నేపథ్యంలో అదే సమయంలో ఆయన టైం తీసుకొని ఆయనతోటి ఈ యొక్క సినిమాకు సంబంధించినటువంటి ఫస్ట్ లుక్ ని లాంచ్ చేయాలనుకోవడం అనేది ఒక గ్రేట్ బిజినెస్ ఐడియాగా చెప్పుకోవచ్చు. సో ఇటువంటి మంచి మంచి కాన్సెప్ట్ తోటే తెలుగు వాళ్ళు దినదినం అభివృద్ధి చెందుతూ telugu cinema పరిశ్రమ ప్రపంచ స్థాయిలో గుర్తింపు తెచ్చేలాగా తీసుకెళ్ళడం అనేది మనం దినదినం. హ్యాట్స్ ఆఫ్ rajamouli. ఒక సినిమా లవర్ గా మేము మీకు హ్యాట్స్ ఆఫ్ చెప్పకుండా ఉండలేకపోతున్నాం.
హీరోలో సై ఇది ఆల్రెడీ మనం అనుకున్నాం. రఘు విజయం సాధించాలి. దాదాపుగా అన్ని కూడా మనం చూస్తే ఇంకా ఈనాడులో ఏమైనా ఉన్నాయో చూసే ప్రయత్నం చేద్దాం. ఈనాడులో ఓకే ఈటీవీ ముప్పై సంబరం. అలీ, సుజయ్, బాపినీడు, సిహెచ్ కిరణ్, chiranjeevi, రాఘవేంద్రరావు, శైలజా కిరణ్, దివిజ, మురళీమోహన్, విజయేశ్వరి, జెమిని కిరణ్. నవ్వుల కోకిలింత, మెగా పులకింత, బ్రహ్మానందం chiranjeevi. రామోజీరావు ఒక పేరు మాత్రమే కాదు, తెలుగు సాంప్రదాయానికి ఒక మార్గదర్శి. ఈనాడు గ్రూప్ సంస్థలకు ఒక అందమైన కుటుంబం. అందులో నన్ను భాగస్వామి చేయడం ఒక అవకాశం మాత్రమే కాదు, నా అదృష్టం. ఈటీవీ మీ టీవీ, మన టీవీ, మనందరి టీవీ. కీర్తి సురేష్ కథానాయక. కీర్తి సురేష్ అన్న మాటలు. ఈటీవీ ముప్పై ఏళ్ల జాబితాను సినీ నటి కీర్తి సురేష్ ఆవిష్కరించారు. ఆ తర్వాత సినీ ప్రముఖుల చేతుల మీదుగా ఈటీవీ ప్రయాణ భాగస్వామి నటీనటులు, సాంకేతిక నిపుణులు ప్రధాన ప్రదానం చేశారు. ఈటీవీ మూడు దశాబ్దాల ప్రయాణంపై సినీ ప్రముఖులు హర్షం వెలిబుచ్చారు.
ఇక దీని గురించి మనం సపరేట్ ఎపిసోడ్ చేయాలి. ఈటీవీ అంటే ఎంత పాపులరో తెలుగు ఇంటిలో ఉదయాన్నే కనిపించేటువంటి పేపర్ ఈటీవీ, ఈనాడు చూసేది ఈనాడు. ఆ విధంగా ప్రజలందరూ మనసులు దోచుకున్నటువంటి ఈటీవీ ముప్పై వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా నిన్న ఒక మెగా ఈవెంట్ అయితే జరిగింది. దాంట్లో మెగాస్టార్ పాల్గొన్నారు. ఆయన బర్త్డే అయినప్పుడు కూడా దాంట్లో పాల్గొనడం అనేది ఎంతైనా కూడా వారికి ఇచ్చేటువంటి గౌరవంగా మనం భావించవచ్చు.
దాంట్లో రకరకాల ఈవెంట్స్ జరిగాయి. దాన్ని మనం ప్రత్యేక కార్యక్రమం చేద్దాం. ఆ సో అది నవ్వుల సుందరివే కానీ ఎరుపు చీర ప్రమాదం. జాహ్నవి కపూర్ రోజు రోజుకి చాలా అందంగా తయారవుతున్న హీరోయిన్. నువ్వు సుందరివే కానీ నీ ఎరుపు రంగే చీర ప్రమాదకరంగా కనిపిస్తుంది అని తన ప్రేయసితో కబుర్లు చెప్తున్నాడు బాలీవుడ్ హీరో హీరో సిద్ధార్థ్ మల్హోత్రా. ఆయన అందాల తార జాహ్నవి కపూర్ జంటగా నటించిన చిత్రం పరం సుందరి. ఈ ప్రేమ కథా చిత్రాన్ని తుషార్ జలోటా తెరకెక్కించారు. ఇటీవలే విడుదలైన ట్రైలర్ కు సినీ ప్రియుల నుంచి మంచి ఆ మంచి స్పందన వచ్చింది. ఈ నెల ఇరవై తొమ్మిదిన రాబోతుంది ఈ చిత్రం. ఈ నేపథ్యంలో ప్రచార కార్యక్రమంలో భాగంగా తాజాగా ఇందులో డేంజర్ అనే మరో గీతాన్ని అభిమానులతో పంచుకుంది చిత్రబృందం. రెడ్ అలర్ట్ అంటూ మొదలైన ఈ గీతం హుక్ స్టెప్స్ తో అదరగొడుతూ ఉన్నారు సిద్ధార్థ్ అండ్ జాన్వీ.
జాన్వీ ఒక అందమే కాదు, అద్భుతమైన డాన్సర్ కూడా మనకు తెలుసు. శ్రీదేవి లెగసీని కొనసాగించేటువంటి జాన్వీ కపూర్ కి పరమసుందరి ఒక మంచి మైల్ స్టోన్ గా నిలిచేటువంటి అవకాశం అయితే మనకు కనిపిస్తా ఉంది. సిద్ధార్థ మల్హోత్రా హీరోగా, జాన్వీ కపూర్ హీరోయిన్ గా హీరోయిన్ బేస్ లాగా ఉంది. ఎందుకంటే పరమసుందరి అనేటువంటి టైటిల్ తో వచ్చేటువంటి ఒక ప్రేమ కథా చిత్రం, దీనికి సంబంధించిన ఒక డేంజర్ అనేటువంటి పాట నిన్న రిలీజ్ చేశారు ఆ యొక్క చిత్ర బృందం. ఇక మన శివశంకర ప్రసాద్ గురించి చెప్పాల్సిన అవసరం లేదు. శంకర ప్రసాద్ గారు వస్తున్నారు అనేది chiranjeevi సంబంధించినటువంటి ఒకటి చేశారు. సో దాదాపు అట్లా ఇది మనము ఇవి చూసాం కదా, అన్ని పేపర్లు అయిపోయాయి. ప్రధానమైన పత్రికలు కూడా మనం చదివేశాం. సో ఇది ఈరోజు ప్రధాన పత్రికల్లో వచ్చినటువంటి ప్రధాన తెలుగు దినపత్రికలో వచ్చినటువంటి సినిమా వార్తలు. రేపటి సినిమా వార్తలతో మళ్ళీ కలుద్దాం. నేను శ్రీనివాస్ వాలి, మీరు చూస్తున్నారు సీజే టీవీ.